అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేపు ఉదయం ఏడు గంటల నుంచి అధికారులైతే మీ ఇళ్ల వద్దకు రాబోతూ ఉన్నారు. ఇక అధికారులు మీ ఇళ్ల వద్దకు వచ్చి ఈ కానుకలైతే పంపిణీ చేస్తారు. అలాగే రేషన్ కార్డు ఉన్న వారందరికీ కూడా మనకు ఊహించని నాలుగు శుభవార్తలను అయితే తీసుకొచ్చారు మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఇక అధికారులు ఎందుకు వస్తున్నారు, ఏమిస్తారు, అలాగే రేషన్ కార్డులు ఉన్న వారికి వచ్చినటువంటి ఈ శుభవార్తలు ఏంటి, మనకు సీఎం చంద్రబాబు గారు ఏం చెప్పారు అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలకైతే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లాస్ట్ వరకు చూడండి. మీరు లాస్ట్ వరకు ఎప్పుడైతే చూస్తారో వీడియోని అప్పుడే మీకు విషయం అనేది అర్థమవుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లాస్ట్ వరకు చూడండి. అంతేకాకుండా ఇంకా ఎవరైనా మన వీడియో చూస్తూ కూడా లైక్ చేయకుండా ఉంటే వెంటనే వీడియో కింద ఈ విధంగా లైక్ బటన్ ఉంది, లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియో కిందనే లైక్ బటన్ ఉంది, లైక్ చేసేయండి. మీ లైక్ కోసం నేను ఎదురు చూస్తుంటాను, లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు వెంటనే ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలి అనుకుంటే ఎప్పటికప్పుడు, ఎందుకంటే మన ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం ఏర్పడింది, ఈ ఎప్పటికప్పుడు కొత్త విషయాలను కొత్త పథకాలను మీకు అందరికీ కూడా అన్ని ఛానళ్ళ కంటే ముందుగానే మన ఛానల్లో జెన్యూన్ కంటెంట్, జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అనేది ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చి ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా మూడు లేదా నాలుగు శుభవార్తలను అయితే చెప్పారు మన సీఎం చంద్రబాబు గారు. ఇంతకీ ఆ శుభవార్తలు ఏంటనే చూస్తే, అలాగే మనకు పాత రేషన్ కార్డుదారులు ఎవరైతే ఉన్నారో వారి కార్డులన్నీ కూడా వెరిఫికేషన్ చేస్తారు. ఎవరైతే ఈ విధంగా రేషన్ కార్డులన్నింటి పొందారో గతంలో వారి కార్డులను అయితే రద్దు చేసే అవకాశం కూడా ఉంది. ఇక వెరిఫికేషన్ ప్రక్రియ కూడా మనకు ఇదే నెలలోనే ప్రారంభమవుతుంది. అలాగే కొత్త రేషన్ కార్డులు కూడా పంపిణీ చేయబోతున్నారు వచ్చే నెల నుంచి. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రేషన్ కార్డుదారులు ఉన్నారో వారందరికీ కూడా వివిధ పథకాల ద్వారా లబ్ధిని అయితే చేకూర్చబోతున్నారు. ఏదైతే మన ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించినటువంటి మినీ మేనిఫెస్టో అంటే సూపర్ సిక్స్ పథకాలు ఏవైతే ఉన్నాయో ఈ సూపర్ సిక్స్ పథకాలు మీకు అమలు కావాలి అంటే తప్పకుండా మీకు రేషన్ కార్డు అనేది కలిగి ఉండాలి. ఈ రేషన్ కార్డు అనేది లేకపోతే మీకు ఈ పథకాలు అనేవి అమలు కావన్నమాట.
ముఖ్యంగా మనకు రేషన్ కార్డును అర్హతగా పెట్టుకుని మనకు ఈ పథకాలను అయితే అమలు చేయబోతున్నారు. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే మనకు మొట్టమొదటిగా ప్రతి నెల కూడా మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మనకు మన cm Chandra Babu Naidu గారు పెన్షన్లు అనేటివి పెంచుతామని హామీ ఇవ్వడం జరిగింది. ఇక ఈ పెన్షన్లు పెంచడానికి నిన్నటి రోజున తొలి సంతకం కూడా చేయడం జరిగింది. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా జూలై నుంచే, అంటే వచ్చి మరొక పది రోజుల నుంచే కూడా వారి యొక్క బ్యాంక్ ఖాతా వారికి నేరుగానే వారికి మళ్ళీ కూడా మనకు వాలంటీర్ల వ్యవస్థను అయితే తీసుకురాబోతుంది మన కొత్త ప్రభుత్వం కూడా. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు వాలంటీర్స్ అంటే గతంలో రాజీనామా చేసిన వారు కాకుండా ఎవరైతే ఇప్పుడు కొత్తగా వాలంటీర్లను ఆల్రెడీ ఉన్నవారు, అలాగే కొత్త వారిని కొంతమందిని తీసుకుని మనకు రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్ల ద్వారానే వివిధ పథకాలను నేరుగా ఇళ్ల వద్దకే చేర్చడానికి మన cm Chandra Babu Naidu గారు ప్రణాళిక వేశారన్నమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మనకు మొట్టమొదటిగా రేషన్ కార్డు కలిగిన వారికి అమలయ్యేటువంటి పథకం జూలై ఒకటో తారీఖు నుంచి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా పింఛను తీసుకుంటున్నారో వారందరికీ కూడా వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలకైతే ప్రతి నెల కూడా నాలుగు వేల రూపాయల పెన్షన్ అవుతుంది అందుతుంది. ఇక జూలై నెలలో మాత్రం ఏడు వేల రూపాయల పెన్షన్ అనేది ఇస్తారు. ఏడు వేలు వస్తుందండి జూలై నెలలో వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలకు ప్రతి ఈ జూలై నెలలో మాత్రమే ఏడు వేలు వస్తుంది. ఇక మిగిలినంత కూడా మళ్ళీ ప్రతి నెల కూడా నాలుగు వేల రూపాయలు అయితే వస్తుంది. ఇక వికలాంగులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా నా ఆరు వేల రూపాయల పెన్షన్ అనేది రావడం జరుగుతుందన్నమాట. ఇక మూడు వేలు ఇచ్చేవారు గతంలో, గత ప్రభుత్వంలో. ఇప్పుడు వృద్ధులకైతే ఏడు వేల రూపాయల పెన్షన్ వస్తుంది జూలై నెలలో. ఇక వికలాంగులకైతే ఆరు వేల రూపాయలు. ఇక రకరకాలుగా కేటగిరీల వారీగా మనకి పదిహేను వేల రూపాయల వరకు కూడా లాస్ట్ పెన్షన్ పదహైదు వేల రూపాయల పెన్షన్ కూడా అందిస్తూ ఉంది మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, cm Chandra Babu Naidu గారు. ఇది మొట్టమొదటి శుభార్తనే చెప్పుకోవచ్చు రేషన్ కార్డులు కలిగిన వారికి. ఇక రెండోది చూసుకుంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా మనకు కరెంటు బిల్లులు కూడా మనకు తగ్గించే అవకాశం అయితే ఉంది జూలై నెలకు సంబంధించి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు కరెంటు బిల్లులు ఇప్పటికే మనకు ఎన్నో నిబంధనలు అయితే తీసుకొచ్చారు. ఈ కరెంటు బిల్లుల విషయంలో కూడా మనకు టారిఫ్ ఛార్జీలు కూడా పెంచేసి ఎక్కువగా బిల్లు అయితే ఎక్కువగా రావడం జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు కరెంటు బిల్లులు కడుతూ ఉన్నారో ప్రజలందరూ కూడా వారికి ఊరట కలిగించే విధంగా ప్రస్తుతానికి ఉన్నటువంటి టారిఫ్ రేట్లను కూడా తగ్గించి వారికి జూలై నెల నుంచి కూడా అమల్లోకి తెస్తామని మన cm Chandra Babu Naidu గారు అయితే తెలియజేశారనమాట. ఇది రెండోది. ఇక అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే గత ప్రభుత్వం ఏంటంటే ఇంటి వద్దకే అన్ని పథకాలను కూడా తీసుకొచ్చేది వాలంటీర్ వ్యవస్థ ద్వారా. ఇక మన కొత్త ప్రభుత్వం కూడా మనకు వాలంటీర్లను తీసుకొచ్చి వాలంటీర్ల ద్వారానే ప్రతి పెన్షన్లు కానీ, ఏవైనా సర్టిఫికెట్లు కానీ, ఏవైనా పథకాల దీనికి కానీ అప్లై చేసుకోవడానికి కానీ అన్నీ కూడా ప్రజలు ఎక్కడికి కూడా వెళ్ళి తిరగాల్సిన పని లేకుండా నేరుగా వాలంటీర్లు వచ్చి గత ప్రభుత్వంలో ఏ విధంగా చేశారో అదే విధంగానే వాలంటీర్లు కూడా వచ్చి మనకు అన్ని విధాల అన్ని పథకాలను కూడా అమలు చేస్తారని మనకు మన ఆంధ్రప్రదేశ్ cm Chandra Babu Naidu గారు అయితే తెలియజేశారు. ఇక నిన్నటి రోజున మంత్రి రామానాయుడు గారు కూడా మనకు ఈ వాలంటీర్ల వ్యవస్థ గురించి కూడా మనకు అప్డేట్ అయితే ఇచ్చారు. ఇక నిన్న కేటాయించినటువంటి మంత్రి శాఖల్లో కూడా మంత్రులకు శాఖలు కేటాయించిన మంత్రుల శాఖల్లో కూడా సచివాలయం వాలంటీర్ల వ్యవస్థ గురించి మనకు శాఖనైతే మనకు మంత్రి గారికి అప్పగించడం జరిగిందనమాట. ఈ విధంగా ఉంది కాబట్టి వాలంటీర్ల వ్యవస్థ ఖచ్చితంగా తీసుకురావడం జరుగుతుంది. ఇక అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మనకు ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది, పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు. ఇక ఈ పథకానికి కూడా మనకు రేషన్ కార్డు అనేది తప్పనిసరిగా ఉండాలి. ఈ రేషన్ కార్డు అనేది లేకపోతే మనకు ఎటువంటి పథకాలంటూ మీకు అమలు కావన్నమాట. అంటే కొత్త రేషన్ కార్డులు కూడా జూలై నుంచే ఇస్తామని చెబుతూ ఉన్నారు. ఇక పాత రేషన్ కార్డులను కూడా వెరిఫికేషన్ చేస్తామని, ఈ వెరిఫికేషన్ ప్రక్రియలో భాగంగా గతంలో ఎవరైతే అక్రమంగా రేషన్ కార్డులు పొందారో పైరవీలు చేసి సిఫారసులు చేయించుకుని అక్రమంగా ఎవరైతే రేషన్ కార్డులు పొందారో వారందరి కార్డులు కూడా తొలగిస్తామని కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేశారన్నమాట. అర్హత ఉన్న వారికి మాత్రమే రేషన్ కార్డులు ఇస్తామని కూడా చెప్పడం జరిగింది. అంతేకాకుండా మనకు ప్రతి నెల కూడా ఇచ్చేటువంటి రేషన్ బియ్యానికి సంబంధించి కూడా కీలక ప్రకటన అయితే చేశారు. ఇక రేషన్తో పాటు మనకు ఆరు రకాల సరుకులను కూడా పంపిణీ చేయనున్నట్లు కూడా మనకు కీలక ప్రకటన అయితే వచ్చింది. అంతేకాకుండా పండుగలప్పుడు మనకు చంద్రన్న కానుక ద్వారా మనకు ప్రజలందరికీ కూడా పండుగ పూట ఇబ్బంది లేకుండా వారికి కానుకలు కూడా పంపిణీ చేయబోతున్నారు. ఇలా ఎన్నో రకాలుగా మనకు ప్రజలకు మేలు చేయడానికి మనకు అధికారులనైతే ఇంటింటికి పంపించి వారి వివరాలు సేకరించి వారికి అవసరమైనటువంటి పథకాల వివరాలన్నీ కూడా సేకరించి తర్వాత వాలంటీర్ల వ్యవస్థను తీసుకొచ్చి అన్ని రకాలుగా మనకు రేషన్ కార్డులుగా రేషన్ కార్డులు కొత్త రేషన్ కార్డులు కానీ పాత రేషన్ కార్డులు ఉన్నవారు కానీ ఇవన్నీ కూడా చేయాలని సీఎం చంద్రబాబు గారు అయితే నిర్ణయించారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మనకు వచ్చినటువంటి అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. అలాగే తప్పకుండా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగానే మీరు తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.